అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి ఏదైతే ఆరు గ్యారెంటీల స్కీమ్లు ఉన్నాయో, అందులో భాగంగానే ఇంతకుముందు సిలిండర్ అయితే 500కి ఇస్తున్నారు. అట్లనే మనకు కరెంటు కూడా 200 యూనిట్ల వరకు ఫ్రీగా ఇస్తున్నారు. అదేవిధంగా ఆడపడుచులకు బస్సులో ఫ్రీగా ప్రయాణం కూడా చేపిస్తున్నారు. ఇక అందులో భాగంగానే మరో ఒక నాలుగు స్కీమ్లను తీసుకురావడం జరిగింది. ఆ నాలుగు స్కీమ్లు ఏమంటే, ఏదైతే మనకు ఆహార భద్రత కార్డు ఉందో, ఆహార భద్రత కార్డు, అదేవిధంగా పేదలకు ఉండడానికి ఒక ఇల్లు ఉండాలన్న ఉద్దేశంతో ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా, ఎవరికైతే భూములు లేవో ఆ రైతులకు కాకుండా భూమి లేని వాళ్ళు 20 రోజుల కాలం పాటు ఉపాధి హామీ పనిచేసిన వాళ్ళకు 12,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చే ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు పాంగ్రి గ్రామంలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో భాగంగా మన market committee chairman Anandarao Patel గారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి మాజీ సర్పంచ్ ఆనందరావు గారు, ఆనందరావు పటేల్ గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన ఏదైతే ఈ గ్రామ సభకు స్పెషల్ ఆఫీసర్గా వచ్చినలో డాక్టర్ విఠల్ గారు, అదేవిధంగా గ్రామ పంచాయత్ సెక్రటరీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి యువతి యువకులకు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరు పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకొని ప్రతి ఒక్కరు ఈ బెనిఫిట్స్ను పొందాలని అక్కడ ఆనందరావు పటేల్ గారు తెలపడం జరిగింది. ఎవరు కూడా అధైర్యపడకుండా ప్రతి ఒక్కరు అందరూ కలిసిమెలిసి, ఎవరికి వచ్చినా కూడా నారాజు కాకుండా ప్రతి ఒక్కళ్ళు దఫల వారీగా, అంటే ఈ ఒక్క సంవత్సరమే కాకుండా 4 సంవత్సరాల కాలం పాటు ఈ గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఈ స్కీమ్లను పంచుకోవాలని ఇక్కడ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే కరండే భోజనం గారు, కరండే శంకర్ గారు, అదేవిధంగా జోగదాండే ఆకాష్ పటేల్ గారు, అదేవిధంగా సల్లా పండరికాక గారు, అమృత్ ఉప సర్పంచ్ గారు ఆనందరావు పటేల్ గారికి సన్మానం చేయడం జరిగింది.
ఎందుకంటే మనము చాలా రోజుల నుంచి చూస్తా ఉన్నాం, ఒక దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి మనకు ఇండ్లు లేవు, రేషన్ కార్డ్స్ లేవు. అటువంటి అన్ని లబ్ధి కూర్చటానికి ఇప్పుడు ఈ గ్రామ సభ మనకు పనికొస్తుంది. మరి ఈరోజు మనం ఎప్పుడో మనకు అప్పుడు సుఖ ఇందిరమ్మ ఇండ్లే అప్పుడు మన పాంగ్రిలో ఇచ్చినవి ఉన్నాయి, అప్పటి నుంచి ఇల్లు రాలేదు. మరి ఇప్పుడు మళ్ళా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా ఇందిరమ్మ ఇండ్లే ఇస్తున్నారు. మరి ఎవరెవరికి ఇండ్లు లేవో జాగలు మొన్న ఇల్లు ఇల్లుకి తిరిగి జాగలు రాసుకున్నారు, ఫోటోసుగా తీసుకున్నారు అనుకుంటా మీ అందరి. ఒకవేళ తప్పిపోతే ఇప్పుడు పేర్లు చదువుతారు ఇండ్ల, కూపన్ కార్డు, రేషన్ కార్డులే కానీ, ఇండ్లే కానీ, ఇంకా ఏదున్నా ఇప్పుడు ఉపాధి హామీలో 20 రోజులు పనిచేసి ఓళ్ళకి అసలు భూమి లేదు, భార్య భర్త పేరున 20 రోజుల కన్నా తక్కువ ఉండదు పని చేసింది. వాళ్ళకి సుఖ సంవత్సరానికి 12,000 ఇచ్చేది ప్రభుత్వం నిర్ణయించింది. అయితే అందులో ఇప్పుడు పేర్లు చదివినప్పుడు పేర్లు లేకుంటే మనం పరేషాన్ అయ్యే అవసరం లేదు. ఇలా దరఖాస్తులు ఉన్నాయి, ఎంబడే మనం రింపియ్యాలి. వాళ్ళు రింపుకుంటారు, సంతకం పెట్టి ఇవ్వాలి మనం. ఎవరి ఇల్లుది కానీ, రేషన్ కార్డుది కానీ, ఇంకా ఏదైనా కానీ. ఇప్పుడు రైతు భరోసా అది సుఖ మనకు ఇయ్యాల, ఇంకా ఎల్లుండి నుంచి మనకు ఇయ్యాల, 24 అంటే 26 తారీఖు నుంచి అవి సుఖ మన ఖాతాలో పడతాయి. అయితే ఈరోజు మనం ఇవన్నీ తొందరపడకుండా పేరు లేదు ఏమైందో అని లొల్లి గిల్లి ఏం అవసరం లేదు. ఈ ఆఫీసర్లు ఈయనే ఉంటారు, ఎటు పోరు. ఇయ్యాల లేకుంటే, ఇయ్యాల వాళ్ళన్న మీటింగ్లో లేకుంటే రేపు సుఖ మనం ఇయ్యచ్చు, ఎల్లుండి ఇయ్యచ్చు. అయితే ఇక్కడ సెక్రటరీ గారు ఉంటారు. మీరు అందరి ఇక్కడ అన్ని రకాల అప్లికేషన్ పెట్టుకోండి. వీళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళకి అర్థం కాకుంటే మీరు రింపి ఇది చేసుకోవాలి. బాబు ఉంటావా ఊలేను, ఎవరికి ఏ రకమైన ప్రాబ్లం చేయొద్దు. దీంట్లో ఉన్నది ఏ ప్రాబ్లం ఉండదు, ఏ పార్టీ ఆ పార్టీ ఉండదు, అందరు గరీబోళ్ళు, అందరికి లాభం కావాలా. ఎవరు మరకుంటా ఇప్పుడు ఈ పేర్లు చదవగానే నా పేరు లేదా అని పరిశాన్ కావద్దు. అంటే అవి ఇంతకుముందు ఇచ్చిన పేర్లు అవి మంజూరు కాలే, అవి మళ్ళీ మీరు దరఖాస్తు ఇస్తే అవి ఇవి కలిసి మంజూరు అవుతాయి. దానికోసం ఉన్నది మీరు ఏం పరిశాన్ కావద్దు. అందరూ లేని వాళ్ళు దరఖాస్తు ఇయ్యండి. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు ఒకటి ఒకటి ఇస్తున్నది. ఇది సుఖ మరి త్వరలోనే మీకు రేషన్ కార్డు కానీ ఇండ్లు కానీ మంజూరు అయిపోతే ఎంబడే మనకు పని సుఖ చాలా అవుతుంది. కాబట్టి అందరూ మనకు చాలా రోజుల నుంచి ఇప్పుడు మన పెళ్ళిళ్ళైనాయి, పిల్లగాళ్ళు పెద్దగా అయినరు, ఏరబడ్డలు, లేకుంటే కూపన్ కార్డుల ఉన్నది, ఇప్పుడు మళ్ళీ పుట్టిన పిల్లగాళ్ళ పేర్లు లేవు. ఇవన్నీ కుకుండి రాపించుకోండి. ఏది సుఖ మరకుంటా ఇది చేయండి. పాంగ్రి గ్రామం అంటే నాకు, నేను ఇక్కడ 15 సంవత్సరాల సర్పంచ్ ఉన్నా, నాకు సంబంధించిన గ్రామ పంచాయతీ ఇది. కాబట్టి ఎవ్వరికి ఎవ్వరు ఏ కులం ఉండని, ఎవరికి సుఖ ఏదైనా కాకుంటే ఇబ్బంది అయితే నాకు సుఖ ఫోన్ చేయండి, లేకుంటే డాక్టర్ సాబ్ ఉన్నాడు, లేకుంటే ఇక్కడ సెక్రటరీ సాబ్ ఉంటాడు. ఎవరు ఏ తక్లీఫ్ అయినా మీరు ఆయనకు చెప్పుర్రి. వాళ్ళు ఓలన్నా ఇనకుంటే నాకు చెప్పండి మీరు. కానీ తప్పకుండా ఈ ఫాయిదా తీసుకోవాలా, ఎవరు సుఖ దీనికి ఇది చేయొద్దు. కాబట్టి ఈ మంచి స్కీము ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పెట్టింది, దానికి మనం లాభం తీసుకోవాలా. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, మన సీతక్క మేడంకి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి అందరికీ శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాం.